హలో అందరికీ, మార్నింగ్ మార్నింగే ఒక ఆర్డర్ అయితే వచ్చింది ఫ్లిప్కార్ట్ నుంచి. సో ఈ ఆర్డర్ అనేది తీసుకొని సీల్ అయితే ఓపెన్ చేస్తున్నా. సో చాలా యూస్ఫుల్ అయిన ఒక వస్తువు ఇది, ఇంట్లోకి సంబంధించింది. సో లేడీస్కి అయితే ఇంకా చాలా బాగా ఉపయోగిస్తారు దీన్ని. ఏం లేదండి, ఇది ఒక మనీ సేవింగ్స్ ఒక బాక్స్ అనమాట. మన ఉండి ఎలాగైతే ఉంటుందో అలాగనమాట. ఫ్లిప్కార్ట్లో చూస్తూ ఉంటే ఇది కనిపించింది. సో నేను కూడా సరదాగా ట్రై చేద్దామని చెప్పి ఆర్డర్ అయితే పెట్టాను. ఇక్కడ టూ హోల్స్ ఉన్నాయి. టోటల్గా ఇందులో మనం వన్ ల్యాక్ దాకా సేవింగ్స్ చేయొచ్చంట. ఫిఫ్టీ ఉంది, హండ్రెడ్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ ఉంది, టూ హండ్రెడ్ ఉంది. మా అమ్మకాడైతే ఫస్ట్ టైం ఒక ఫైవ్ హండ్రెడ్ వేయింపిస్తా ఉన్నాను రోల్ చేసి. అండ్ నేను కూడా ఒక ఒక హండ్రెడ్ రూపీస్ వేస్తాను. వేసిన ప్రతిసారి అక్కడున్న నెంబర్స్ మీద టిక్ మార్క్ చేస్తే ఇక్కడ మనం ఇంత వేసామని చెప్పి మనకి తెలుస్తుంది. టోటల్గా అయ్యేకాడికి మనకి వన్ ల్యాక్ దాకా సేవింగ్ అవుతుంది. ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.